యవ్వనస్తులు వివాహ విషయములో క్షీణించిపోకూడదు. స్త్రీ పురుషులు వివాహ విషయంలో ఎక్కువగా పరీక్షించబడతారు. దేవుని యొక్క వాక్యంలో ఎంతో స్పష్టంగా చెప్పబడిన అవిశ్వాసులను వివాహము చేసుకోవద్దు అనే సత్యము అనేక మంది విశ్వాసులకు తెలిసి కూడా వారు అవిశ్వాసులను వివాహము చేసుకుంటున్నారు. విద్యార్థి దశలో క్రీస్తు కోసం నిలబడిన అనేక మంది వివాహ విషయము వచ్చేసరికి పడిపోయారు. వారు దేవుని కోసము శక్తివంతముగా జీవితము ప్రారంభించి వివాహ విషయంలో ఈ లోక మర్యాద చొప్పున వెళ్ళుట ద్వారా వారి జీవితంలోని దేవుని ఉద్దేశమంతా వ్యర్థమవుతుంది. మన దేశంలో వివాహ విషయానికి వచ్చేసరికి యవ్వనస్తులకు అనేక ఒత్తిళ్లు ఉంటాయి. తల్లిదండ్రుల నుండి మరియు మారు మనసు పొందని నిజమైన ప్రేమలేని బంధువుల దగ్గర నుండి అనేకమైన ఒత్తిళ్లు ఉంటాయి. దీనికి తోడు ఆర్థిక సంబంధమైన ఒత్తిడి, వరకట్న ఆచారము వారిని వేధిస్తుంది. ఇంకా విచారకరంగా వీరు క్రీస్తులోనికి వచ్చిన తరువాత కూడా మన దేశపు అన్యాచారమైన కుల వ్యవస్థను అంటిపెట్టుకొని ఉన్నారు. ఆ విధముగా ఎంతోమంది క్రైస్తవ యవ్వనస్తులు అపవాది పెట్టే ఈ ఒత్తిడికి లోబడుతున్నారు. ఆ విధముగా లోబడి ఆత్మీయ అయోగ్యమైన వివాహము చేసుకుంటున్నారు. వివాహము అనే క్లిష్ట సమయము నీ జీవితములో ఇప్పుడు వచ్చిందా? నేను ప్రేమతో మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నీవు స్వీకరించిన విశ్వాసంలో గొప్ప ధైర్యంతో దృఢంగా నిలబడు. అపవాది తీసుకువచ్చే ప్రతి అవిశ్వాసపు వివాహ కాడిని తిరస్కరించు. అపవాది తీసుకుని వచ్చిన కాడిని నీ మీద పెట్టడానికి గొప్ప సైన్యము ప్రయత్నించినా గాని దానిని అంగీకరించవద్దు. దేవుని చిత్తము గురించి సహాయము కొరకు ప్రార్థించు. ఆయన నిన్ను ఎన్నటికీ విడిచిపెట్టడు. ఆయనను ఘనపరచు. నీకు సరైన జీవిత భాగస్వామిని ఇస్తాడు. దేవుడు ఎంపిక చేసి మనకు ఇచ్చినది మన జీవితంలో ఎంతో గొప్పది మరియు విలువైనది. ప్రియ స్నేహితులారా, దేవుని చిత్తము గురించిన మన ఆసక్తి వివాహ విషయంలో కోల్పోకుండా మరియు దేవుని వాక్యము నుండి తప్పిపోకుండునట్లు మన మీద ఆయన కృపను చూపించమని ప్రార్థించుదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉంటే అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులను దేవునిలో బలపరచండి. మర్చిపోకండి, ఇది మన అందరి బాధ్యత.